సో <clears throat> Raghu master గారి నుంచి చెప్పారు. అండ్
వాడి గురించి ఇంకేం చెప్పమంటా?
వాడు అని ఒక మంచి మాస్టర్ అంటే అలా సంపాదించడం పద్ధతి కాదని నా అభిప్రాయం.
ఒక విషయం చెప్పిన, మాస్టర్ మాస్టర్ లాగా ఉంటే నీకు కాళ్ళకి పువ్వులేసి దండం పెట్టేదాన్నేమో.
ఉమ్, ఉమ్,
నువ్వు రాక్షసుడివి.
ఉమ్. నేను కాదండి ఆయన.
ఎవడైతే వాడేలండి ఇప్పుడు ఏంటి?
ఉమ్,
కాకపోతే ఏంటంటే అలా ఉంటుంది. దయచేసి ఏంటంటే అంతవల్ల వాడు వీడు అనాల్సి వస్తుంది కానీ లేకపోతే నాకు అతనితో ఏం శత్రుత్వం ఉంటుందండి?
ఉమ్, ఉమ్,
ఉండదు. కాకపోతే ఒకటే చెప్తున్నాను, దయచేసి ఎవరైనా సరే కొత్తగా వచ్చిన అమ్మాయికి సపోర్ట్ చేయండి.
ఉమ్, ఉమ్,
మీరు తీసుకెళ్తారు సైడ్ డాన్సర్ కానీ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ కానీ ఎవరైనా కానీ చులకనగా చూడద్దు ఇండస్ట్రీలో.
ఉమ్. చులకనగా చూస్తున్నారు ఇండస్ట్రీలో.
చూడకోకంటే ఏంటండి, ఎందుకు చూడరు?
ఉమ్. సో నేను చెప్పేది ఒక్కటే ఒకటండి, మీరు చేసిన రాంగ్ స్టెప్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది జరగకపోయి ఉంటే మీరు చాలా బాగుండేటోళ్ళు. ఫస్ట్ ఒకటి ఏంటంటే రాంగ్ బ్యానర్స్కి వెళ్ళారు. మంచి బ్యానర్స్ అంటే పెద్ద పెద్ద బ్యానర్స్ కాకుండా చిన్న చిన్న బ్యానర్స్కి వెళ్ళడం వల్ల
రాంగ్ బ్యాలెన్స్ అంటే స్టార్టింగ్లో నాకు సపోర్ట్ లేరు ఇండస్ట్రీలో.
ఉమ్,
మా నాన్న ఎవరో డైరెక్టర్, మా నాన్న ప్రొడ్యూసర్, మా నాన్న ఇంకొకరైతే నేను ఇక్కడ ఉండేదాన్ని.
ఉమ్, ఉమ్,
బట్ ఎవరు లేని దాన్ని. బట్ నువ్వే మంచి నువ్వే చెడు అనుకోండి, నువ్విచ్చే అవకాశాలు చేసుకుంటూ వెళ్ళిన దాన్ని.
యా, ఉమ్,
బట్ ఐదు ఎందుకు తప్పు పట్టాల్సిన పనే ఉంది?
ఉమ్. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళ మిమ్మల్ని అంటే ఆ కమిట్మెంట్ అడగడం వల్ల ఇండస్ట్రీ మొత్తం ఇంతేనా అని చెప్పేసి అనుకుంటారు. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, చాలా మంచిగా చూసుకుంటారు, మంచి ఆర్టిస్టులకు రెస్పెక్ట్ చేస్తారు, ఇప్పటివరకు జరిగింది. మీరు అలాంటి బ్యానర్స్కి వెళ్ళలేదు.
ఒప్పుకుంటాను.
సో వెళ్ళలేదు కాబట్టి మీ ఇండస్ట్రీ మొత్తం మీరు ఇట్లా అంటే ఇండస్ట్రీ మొత్తం అంటే 50% ఇట్లా అని చెప్పేసి అనుకుంటారు. వాళ్ళు సరైన ప్రొడ్యూసర్స్ కాదు.
ఏంటి అలాంటి బ్యానర్స్ వెళ్ళలేదంటున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్.
రామయ్య వస్తాయా చేశాను హరిశంకర్ గారిది. మరి అది
అది ఏం చేశారు, ఏం క్యారెక్టర్ చేస్తారు?
హంసానందిని నేను ఫ్రెండ్స్
అక్కడ ఏముంది అసలు క్యారెక్టర్ దాంట్లో?
ఫ్రెండ్స్ మీ ఇద్దరు.
ఆ,
అది చిన్నది కానివ్వని పెద్దది కదా, బ్యానర్ పెద్దదే కదా.
హంసనందిగా అవును. అక్కడ మిమ్మల్ని అడిగారా?
సో సపోజ్ వాళ్ళు ఇప్పుడు ఎన్ని సినిమాలు చేసి ఉండొచ్చు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే హరిశంకర్ గారు గుర్తుపెట్టుకుంటారు, ఆయనకి నాకు చాలా మంచి వ్యక్తి.
ఉమ్,
ఒక నా మీద ఒకే ఒక కోపం ఉండొచ్చు ఆయనకి.
ఉమ్. దేనికన్నా?
ఏంటంటే ఒక డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళలేదు, సో అది my mistake, దానికి ఎవరూ ఏం చేయలేము.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆమె ఆ కోపంతో నాకు కొంచెం దూరం పెట్టారేమో అని నా ఫీలింగ్.
మీరు ఎలా అనుకుంటారు అలా దూరం పెట్టారు ఇప్పుడు ఇండస్ట్రీకి? ఉమ్,
అంటే లేదండి, ఆర్టిస్ట్ అన్నది డబ్బింగ్ కంపల్సరీ, ఓకేనా?
ఉమ్,
అది నేను చెప్తాను. కొన్ని కొన్ని బ్యానర్స్ ఏంటంటే మనం ఫాలోఅప్ చేసి వెళ్ళాల్సి వస్తుంది.
ఉమ్.
అది తప్పు, మనం అది మన మంచికి తప్పు.
అవును.
దానికి మనం అప్పుడు నేను ఏదో ఐటమ్ సాంగ్ చేసుకుంటున్నాను కదా అన్నాను.
ఉమ్,
ఇక శిరీష పరిస్థితి ఏమైంది?
సో అందుకనే లేదు, ప్రతిదీ మన క్యారెక్టర్కి మనం డబ్బింగ్ చెప్పుకోవాలి అన్న విషయం నాకు ఆ తర్వాతే తెలుసు.
సో మీరు ఏంటంటే నేను చెప్తుంది ఏంటంటే రాంగ్ బ్యానర్స్కి వెళ్ళడం ఒకటి, ఇంకోటి ఐటమ్ సాంగ్స్ చేసిన తర్వాత మంచి ఆఫర్స్ వస్తాయని మీ అభిప్రాయం. ఒక ఐటమ్ సాంగ్ ఉన్న వాళ్ళని ఒక ఐటమ్ గర్ల్ గానో లేకపోతే some X guy XY characters కోసమే యూజ్ చేస్తారు తప్ప అలాంటి క్యారెక్టర్స్ అంటే ఆలోచన రాదు. మిమ్మల్ని ఒక మంచి ట్రెడిషనల్ వేలో చూపించాలన్న ఆలోచన ఎవరో మహాత్ముడికి వస్తుంది.
ఇప్పుడు 4 పిక్చర్స్ హీరోయిన్గా చేశాను.
ఉమ్,
దొరకడు అని శివాజీ గారి హీరో, అందులో ఒక లీడ్ రోల్ చేశాను హీరోయిన్గా.
ఉమ్, ఉమ్,
ప్లస్ ఇంకో 2-3 పిక్చర్స్ ఏమో కొంచెం అటు ఇటు పిక్చర్స్ వెళ్ళాయి.
ఉమ్.
ఓకే, బెటర్ అని.
దొరకడులో అందరూ ఉన్నారు కదా, అంటే I mean అందరు ఆర్టిస్టులు కూడా ఉన్నారు, మీతో పాటు కూడా ఉన్నారు చాలామంది. మీరందరూ స్టూడెంట్స్, ఆయన పోలీస్ ఆఫీసర్గా ఉంటారు.
మీరు ఎప్పుడు చూసారా?
మీ ఫ్యాన్ అండి, ఎక్కడండి మేము చూస్తూనే ఉంటాం.
అబ్బా.
మీ డబ్బింగ్ మీరు చెప్పలేదు అనుకుంటా, I think so.
దానికి నేను డబ్బింగ్ నేను చెప్పలేదు, వాళ్ళే చెప్పుకున్నారు. దానికి వాళ్ళు నన్ను అడగలేదు, నేను చెప్పలేదు. కానీ నా వర్షన్స్ బాగుంటుంది.
So చూశాను, నేను చూశాను. నేను మీరు భయపడ్డము, మీరు నైట్ వేసుకుని ఉండడము, ఐ మీన్ సినిమా మొత్తం చూశాను.
అబ్బో.
మ్యాక్సిమం సినిమా మొత్తం 90% 90తోనే ఉంటుంది.
మీరు టూలెట్ ఫర్ బ్యాచిలర్ అయినా మొన్న అమ్మాయి అని ఒక మూవీ రిలీజ్ అయింది, అది కూడా మంచి హాట్ హాట్గా ఉంటుంది శిరీష అందులో.
చూశాను. ఉమ్. ఎందుకంటే అలాంటి సినిమాలు తీయడం వల్ల మీకు అలాంటివి వస్తాయి మరి.
అంటే ఇప్పుడు మీకు ఫస్ట్ ఇంటర్వ్యూలో రివీల్ చేశాను, నేను వచ్చాను పలానా ఆఫీసులకి వెళ్ళాను, జూనియర్ ఆర్టిస్ట్గా చేశాను, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా చేశాను.
ఉమ్. అవును అవును.
కానీ అమ్మాయిని అక్కడే పెడుతున్నారు, లీడ్లోకి రావట్లేదు. ఇప్పుడు కెమెరా అంటే నాకు ఇష్టం ఇష్టం కాబట్టి గోదావరి జిల్లా నుంచి వచ్చేసి ఈ కెమెరా ముందు అందచందాలు చూపించడానికి వచ్చాను.
యా. ఉమ్. ఉమ్.
ఇదే కెమెరా నన్ను ఫోకస్ చేస్తుందని ఒక ఆశ, ఆ ఆశతోటి ఏం చేస్తే బాగుంటుందంటే రాజు కనకాల గారి మూవీలోనే ఆయన హీరోగా, నవనీత్ కౌర్ హీరోయిన్గా అందులో ఒక పబ్ సాంగ్ వస్తే ఆ సాంగ్ నేను చేశాను.
ఉమ్. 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 బ్లాక్ డ్రెస్ వేసుకుని ఉంటారు అదేనా?
3/4 జీన్స్ బాగానే గ్యాలరీ చేశారు అయితే మీరు.
3x4 jeans వేసుకొని. అంటే మీ గురించి తెలుసుకోవాలి కదండి.
అయితే అందులో సామ్రాట్ మాస్టర్ కొరియోగ్రాఫర్ చేశారు దాంట్లోని.
ఆ, అవును తెలుసు.
ఓకే శిరీష బాగా చేస్తున్నావు, ఐటమ్ సాంగ్స్ కూడా నీకు నీ ఫిగర్కి బాగుంటాయి, హైట్ వెయిట్ ఉన్నావు కదా అని కొంచెం సజెషన్స్ ఇస్తే ఆ వేలో కొంచెం వెళ్ళాను.
ఉమ్.
ఆ వెళ్ళడంతో ఇంకా ఆ రోజే కెమెరా మొత్తం నా మీద ఫోకస్ చేస్తే ఆనందమే వేరు, హ్యాపీనెస్, ఆనందం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఇదేదో కొంచెం బాగుంది, కొంచెం ఎక్స్పోజింగ్ చేస్తే
ఉమ్. ఉమ్. ఎక్కువ డబ్బులు వస్తాయి.
డబ్బుల విషయం అని కాదు, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఒక వే అని మాత్రం అనుకున్నాను.
ఉమ్. ఉమ్.
ఎక్కువ డబ్బులు వచ్చేసి నాకు ఎక్కువ ఇచ్చేస్తారు అని అయితే నేను అనుకోలేదు. ఎంత చేసినా అంతే
ఎందుకు ఒక హీరోనికి ఇచ్చే రెమ్యునేషన్ ఒక ఐటమ్ సాంగ్ ఒక సాంగ్కి ఇచ్చే రెమ్యునేషన్ ఈక్వల్గా ఉంటుంది తెలుసా ఆ విషయం?
ఉంటుంది. అది ఉంటుంది కొంచెం బాగుంది.
మీకు తెలుసు కదా, ఉంటుంది కదా. ఆ.
అంటే ఒక 5 minutes సాంగ్కే
ఉమ్.
ఉమ్.
మూవీ రిమనేషన్ మొత్తం ఉంటుంది.
ఉంటుంది. మరి మీకు తెలిసి కూడా మీరు అందుకోసమే చూస్ చేసుకున్నారు.
రైట్.
డబ్బుల గురించే కదా.
అప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేదండి బాబు.
ఏ, ఆ,
ఈయనేదో ఇచ్చారు, నేను వెలిగిపోవాలని చూసుకున్నాను. ఒక విషయం చెప్పనా, నేను చేసిన సినిమాలు ఎప్పుడు నేను ఎక్కడ రెమ్యునరేషన్ డిమాండ్ చేయలేదు.
ఉమ్, ఉమ్, అవును.
వాళ్ళు చెప్పింది వాళ్ళు ఇచ్చిందే నేను చేసుకున్నాను.
నేను గ్యాదర్ చేస్తాను. అసలు మీరు డిమాండ్ చేయలేదు, ఏం చేయలేదు.
నాకు శిరీష్ అంటే మంచి అమ్మాయి, గుడ్ అన్నదైతే ఉంది. ఈ మధ్య కాలాలంటే కొంచెం ఆమె మహాతల్లి దండం ఆవిడకి, ఆవిడెవరమా తెలియదు,
వెళ్తే ఎక్కడికి వెళ్తే నాకు భయం వేస్తుంది, ఆమె ఎవరి పేరు చెప్తుందని, పేరు చెప్తే భయపడతారని చెప్పేసి భయపడుతున్నారు.
ఆవిడెవరమా తెలియదు అంటున్నారు. అలానే దయచేసి మీరు ఎవరు భయపడకండి, నా లైఫ్లో జరిగిందే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఉమ్,
కానీ ఒకటైతే మాత్రం ఆలోచించండి, డైరెక్టర్లు ప్రొడ్యూసర్స్, మంచి చెడు అని అయితే మాత్రం ఉంటుంది. సో మంచి మంచిగానే చెప్తున్నాను, చెడుని మాత్రం నా లైఫ్లో జరిగింది మాత్రమే చెప్తున్నాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోండి.
మూర్తి గారి దగ్గర అసలు మీరు రెమ్యునరేషన్ డిమాండ్ చేయలేదు తెలుసా?
ఏమూర్తి గారు
ఒక మూవీ చేశారు, ఒక ఐటమ్ సాంగ్ చేశారు మీరు. దానికి ఎంత తీసుకున్నారంటే ఆల్మోస్ట్ 1,70,000 ఎంత తీసుకున్నారు మీరు. ఒక సినిమా ఉంది, చెప్తాను లేండి, చెప్తాను.
నేను చెప్పండి. అలా అనుకుంటే మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారితో కూడా చేశాను నేను ఐటమ్ సాంగ్, మంచి సాంగ్ అది.
అవును. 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 సో
ఆయన కూడా మంచి పాపం నాకు మంచి అవకాశాలు ఇప్పించే టైంలోనే ఆయన లేరు అనుకోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది.
ఉమ్. కానీ ఇక్కడ మీ మీ దురదృష్టం ఏంటి అంటే ఇక్కడ ఏంటంటే అవన్నీ కూడా హిట్ కాని సినిమాలే చేశారు మీరు.
అన్నీ నా దురదృష్టం అండి. అంటే కొన్ని ఇంకా రిలీజ్ కూడా ఉండాల్సినవి కూడా ఉన్నాయి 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 ఇంకా ఉన్నాయి, ఇంకా వాళ్ళు ఉన్నాయి ప్రసాద్ లేకపోతే.
ఇంకా ఇప్పటికీ రిలీజ్ కాని సినిమాలు ఉన్నాయి తెలుసా? ప్రసాద్ ల్యాబ్లో అలానే పడి ఉన్నాయి తెలుసా? అవును.
అలా అనుకుంటే అంకితతో చేశాను సునామీ 7X అని ఒక మూవీ, అదే దాని నుంచే స్టార్ట్ నా కెరియర్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా ప్రసాద్ ల్యాబ్లోనే ఇంకా చాలా పడి ఉన్నాయి తెలుసా మీరు చేసినట్టే.
నేను చేసినాయి అని అనకండి, చిన్న సినిమాలు కొన్ని కొన్ని ఉన్నాయి, నేను చేసినవి రిలీజ్ అయిపోయినాయి.
ఆ, అంటే చిన్న సినిమాలని కాదు, అంటే మీరు చూస్ చేసుకో.
ఇప్పుడు జగన్నాయకుడు చేశాను, రాజా హీరో, అందులో మంచి సాంగ్, మంచి మంచి రోల్ నాది, సూపర్.
ఉమ్, ఉమ్, మంచి. ఉమ్.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఏం రోల్ అంటే?
కాకపోతే ఏంటంటే కొంతమంది ఆ పిక్చర్ని అలా తొక్కేశారు అంతే.
ఏం రోల్ అండి? ఉమ్, ఉమ్. ఏం సినిమా అంటే జగన్ నాయకుడా?
జగన్నాయకుడు, రాజా హీరో, ఆమ్ని గారు, సుమన్ గారు, ఇంకా తదితరులు చాలా మంది ఉన్నారు, ఆర్టిస్టులు, పెద్ద ఆర్టిస్టులే ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్. దాంట్లో కూడా మీరు
రఘుబాబు, ఇప్పుడు రఘుబాబు కాంబినేషన్ అనుకున్నది, మా ఇద్దరు కాంబినేషన్.
ఉమ్. అంటే I mean ఒక ఫ్లాట్లో ఉంటారు.
సెర్చ్ చేయండి.
అదే ఫ్లాట్లో ఉంటారు, బ్లాక్ డ్రెస్ వేసుకొని ఉంటారు, రఘుబాబు గారు రూమ్ నుంచి బయటకు వస్తారు, ఆ సీనేనా?
సారీ కట్టుకుంటే బ్లాక్ డ్రెస్, అది సాంగ్లో బ్లాక్ డ్రెస్ అన్నది సాంగ్లో.
బ్లూ బ్లూ శారీ సాంగ్లో వేసుకుంటారు.
అది యాక్చువల్లీ నా క్యారెక్టర్ రివీల్ అయ్యేది కూడా సాంగ్ నుంచే, ఫస్ట్ ఐటమ్ సాంగ్ నుంచే.
ఉమ్,
అమ్మ స్టోరీ చెప్పేది ప్రొడ్యూసర్ ఫీల్ అవుతారు, ఆ సాంగ్ నుంచే రివీల్ అవుతాను.
ఉమ్. నాకు తెలుసు, నేను చూస్తున్నా. ఉమ్.
ఆయన ఒక ఎమ్మెల్యే క్యారెక్టర్ అయింది.
అవును, రఘుబాబు గారితో.
నేను ఒక వీధి డాన్సర్ని,
ఆహా, మీరు ఒక ఏమంటారు దాంట్లో ఒక ఏమంటారు ప్రాస్టిట్యూట్స్ ఉంటారు కదా, దాంట్లో మీరు క్యారెక్టర్ అండి.
ఇప్పుడు రికార్డ్ డ్యాన్సులు ఆడుతుంటాయి కదా కొన్ని కొన్ని ఏరియాలోనే, ఆ వీధి డాన్సర్ని మా మదర్ తీసుకెళ్లి వీధిలోని డ్యాన్స్ రికార్డ్ డ్యాన్స్ చేపిస్తూ ఉంటే ఆ రవిబాబా డ్యాన్స్ చూస్తానికి వచ్చి నాతో స్టెప్పులు కలిపి నీకు టికెట్ ఇస్తాను అది ఇది అగడం మగడం అని చూపించి మంచి రోలు.
ఆహా. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకు? ఇచ్చారు.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ సినిమా చేస్తూ, ప్రౌడ్గా ఫీల్ అయ్యాను, చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను.
ఉమ్, ఉమ్,
ఇంకా మంచి పేమెంట్ కూడా తీసుకున్నాను ఆ పిక్చర్కి.
ఉమ్.
జగన్నాయకుడు
ఇది కూడా నేను అంటుంది ఏంటంటే కొంచెం మంచి సినిమాలు చేయలేదు. నా బాధ అంతా అదే. నేను ఇప్పటివరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కూడా అదే.
మంచి సినిమాలు కాదండి అలా అనుకుంటున్న చిన్న సినిమాలు ఈ రోజుల్లో సినిమా వచ్చి ఎంత పెద్ద హిట్ అవ్వలేదు అలా అనుకో.
మంచి ఉమ్.
చిన్న పెద్ద అని కాదు, కానీ సినిమాలోని సబ్జెక్ట్ ఉండాలి.
నేను చిన్న సినిమాల నేను చిన్న సినిమాని అనలేదు, నేను మంచి సినిమాలు అని అన్నా. చిన్న సినిమా పెద్ద సినిమా అని అనలేదు, మంచి సినిమాలు చేయలేదు అంటున్నా. ఇప్పుడు మీది ఒకటి ఉంది, అపార్ట్మెంట్లో తింగరోలో సంథింగ్ ఏదో ఉంటుంది సినిమా, నాకు తెలుసా అండి.
ఇవన్నీ ఎప్పుడు చూసారు? అయోమయం అపార్ట్మెంట్.
ఆ ఏమేం అపార్ట్మెంట్లో తింగరోలో సంథింగ్ ఉంటుంది, అది ఒక మంచి సినిమానా మీకు అనిపిస్తుంది అసలు?
ఇప్పుడు హీరోయిన్ కానేమో అనుకున్న టైంలోని హీరోయిన్ ఛాన్స్ ఇచ్చి చేశారంటే ఎవరు వదులుకుంటారండి?
ఉమ్,
అది చిన్న సినిమా పెద్ద సినిమా. అప్పుడే నాకు అదే పెద్ద సినిమా. ఎందుకు నేను సినిమా ఫీల్డ్ అంత, అది చిన్నది కానీ పెద్దది కానీ చులకన చేయాల్సిన అవసరం నాకేంటండి?
ఉమ్, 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 ఉమ్,
నా వృత్తి అది. వాళ్ళు ఏ సినిమా చెప్పినా చేస్తాను. ప్రైవేట్ ఆల్బమ్లు చేసుకున్నా అంతకంటే చెడిపోయిందా సినిమా?
ఉమ్, కాదు. చిన్న సినిమాలు అంటే చిన్న సినిమాల గురించి అంటే మంచి సినిమాలు అంటే సబ్జెక్ట్ నువ్వు మీరు చూస్ చేసుకోవడం, అలాంటి సబ్జెక్ట్ చూస్ చేసుకున్న సినిమాలు చేయలేదు అండ్ ఇప్పుడు ఉమ్, ఆ,
రకరకాలుగా ఉంటాయి అప్కమింగ్ కాబట్టి రావడమే లక్ అనుకునేదాన్ని నేను.
అవును.
సబ్జెక్టు అందులో అంతా అప్పుడు సబ్జెక్టు చెప్తాను అనుకో, ముందు ఏం పక్క పెట్టండి ఇంకా అవును పిలిపించినాను.
అవును.